Hello అండి, welcome back to our channel mana happy life. shravanamasam లో Varalakshmi vratam అంటే మనందరికీ చాలా ఇష్టమైనటువంటి పండుగ కదా. అసలు ఎంత డివైన్ అండ్ స్పిరిచువల్ వైబ్స్ ఉంటాయో కదా. మీరందరూ కూడా పండగ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. వీలైతే మీ ఫొటోస్ని నాకు ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ చేయండి. I will be very happy and waiting to see your pictures. నేను కూడా పండగ చాలా బాగా చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇక ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ సెట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈవినింగ్ చాలా వర్క్ ఉన్నిందండి. అండ్ మా హస్బెండ్ కూడా ఇంట్లో లేరు. జనరల్గా నేను తను ఇద్దరం కలిసి ఈవినింగ్ బయటికి వెళ్ళి పూజకు కావాల్సిన ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకేవైనా రిమైనింగ్ అదర్ థింగ్స్ ఉంటే వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళము. బట్ తను చాలా బిజీ, నేను రాలేను అన్నారు. సో ఇంకా నేనే వెళ్ళి అవన్నీ కొనుక్కొని మళ్ళీ ఇంట్లో వర్క్స్, పిల్లల వర్క్స్ ఇవన్నీ చూసుకునే తలకే చాలా హెక్టిక్ అయిపోయింది. నైట్ నిద్రపోయే తలకే కూడా చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా రెడీ అవుతున్నాను. అమ్మవారికి అలంకరించిన జ్యువెలరీ అంతా నేను ఇక్కడ జీవీ మాల్ షాపింగ్ మాల్ ఉంటుంది కదా, అక్కడే తీసుకున్నానండి. అండ్ ఇదైతే నేను కొత్తగా పర్చేస్ చేశాను. అండ్ దీని కాస్ట్ కూడా ఎక్కువ ఏం లేదండి, జస్ట్ 250 రూపీస్కి ఇచ్చారు. ఎంత క్యూట్గా ఉందో కదా, చుట్టూరు పీకాక్స్ వచ్చి మధ్యలో ఇలా రైన్ డ్రాప్ వచ్చింది.
హాయ్ అండి, అందరికీ Varalakshmi vratam శుభాకాంక్షలు. సో అందరూ పండగ చేసేసుకుని ఉంటారు ఈ వ్లాగ్ అప్లోడ్ అయ్యే లోపు. సో ఇవాళ నేను పూజ ఎలా చేశాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మనకి చాలా టైం తక్కువగా ఉంది, మళ్ళీ నేను 8:30 కల్లా వెళ్ళిపోవాలి. సో ఉన్న టైం అయితే ఈ టైంలో మనం ఎన్ని వర్క్స్ పాసిబుల్ అవుతాయో చూసి అన్ని వర్క్స్ చేసుకుందాము. సో ప్రజెంట్ టైం అయితే అరౌండ్ 6:30 అయ్యింది. సో చూద్దాం ఇంకా ఈరోజు ఎంతవరకు చేయగలుగుతాను.
ఇక మార్నింగ్ లేచి అంతా సెట్ చేసుకున్న తర్వాత kitchen లోకి వచ్చేసాను. kitchen లో ఇంకా ఫస్ట్ పొంగల్ చేద్దామని చెప్పి పొంగల్కి రైస్, మూంగ్ దాల్ రెండు సోక్ చేసి పెట్టాను. సో ఇక ప్రతి పని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి.
ప్రతి ఒక్క వ్లాగ్లో ఏదో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. అది morning routine అయినా, మన యొక్క పనులు ఎంత ఈజీగా ప్రొడక్టివ్గా చేయాలి, ప్రతి చిన్న విషయము చాలా యూస్ఫుల్గా ప్రజెంట్ చేయాలి అని స్క్రిప్ట్ రాసుకోవడం దగ్గర నుంచి ప్రతిదీ కాన్సన్ట్రేటెడ్గా ఈ విషయం ఇలా చెప్తే బాగుంటుంది అని చాలా ఆలోచించి నేను ప్రతి వ్లాగ్ని, ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒకటి ప్రీవియస్గా చేసినటువంటి వీడియో కన్నా ఇంకా బాగా చేయాలి అన్న యొక్క ఇంటెన్షన్తో చేస్తున్నాను. మీరు ఒక చిన్న మోటివేషన్తో ఒక చిన్న కమెంట్ పెడితే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా. ఒక్కరు చేసినా ఎంత హ్యాపీగా ఉంటుందో. కొన్ని వీడియోస్కి ఎంతో చాలా హార్డ్ వర్క్ పెట్టాల్సి వస్తుంది. ఎంతో ఇన్ఫర్మేషన్ని ఈజీగా యూస్ఫుల్గా ప్రజెంట్ చేయాలనిపిస్తుంది. బట్ ఓవరాల్గా అవుట్పుట్ చూస్తే ఎంత తక్కువ వ్యూస్, లైక్స్ అసలు ఏమీ ఉండదు. సో నేను ఏదైతే mana happy life ఛానల్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే మనకి యూస్ఫుల్గా ఉండాలి, యూస్ఫుల్ కంటెంట్, ఇన్ఫర్మేషన్ కంటెంట్, మన టైంని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవాలి, మన హ్యాబిట్స్ చేంజ్ కావాలి, అట్ the same time ఒక పాజిటివ్ మార్నింగ్ రొటీన్స్ ఉండాలి. ఏ పని చేస్తున్నా అది చిన్న జాబా పెద్ద జాబా అని అసలు ఆలోచించకుండా ఎప్పుడు ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అనేది ఒక చిన్న ఇంటెన్షన్ అండి. ఇక రాబోతున్న వ్లాగ్స్లో కూడా మీరు ఈ టైప్ ఆఫ్ కంటెంటే ప్రజెంట్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇక నేనైతే ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ షార్ట్స్ కూడా ఎడిట్ చేసి పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చూసి ఒక చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా అప్పుడప్పుడు రీల్స్ అనేవి డైలీ పెడుతుంటాను. అప్పుడప్పుడు కాదు, మ్యాక్సిమం నాకు కుదిరిన ఉన్న టైంలో నాకు కుదిరినంత వరకు నేను రీల్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు జస్ట్ దాన్ని ఒక చిన్న లైక్ చేయండి, ఎంత హ్యాపీనెస్ వస్తుందో. మీ నుండి నాకు వస్తున్న బ్లెస్సింగ్ లాగా నేను ప్రతి చిన్న లైక్ని చూసి మురిసిపోతూ ఉంటాను. సో ఇక బయట చెట్టు అయితే ఎంత బాగా ఫ్లవర్స్ ఇచ్చాయో. ఇక యాక్చువల్గా నైట్ కొంచెం క్లీన్ చేసేసాను. ఇక రిమైనింగ్ మార్నింగ్ కొద్దిగా cleaning వర్క్ ఉంటే అది కూడా చేసేస్తున్నాను.
సో ఇక కమ్మింగ్ వ్లాగ్స్లో మెయిన్గా కొన్ని personal vlogs, at the same time next content based vlogs ఇవన్నీ రాబోతున్నాయండి. పర్సనల్ వ్లాగ్స్ అంటే నేను చాలా ఇయర్స్ బ్యాకే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ అప్పుడు బాగా క్లిక్ అయినింది. 2-3 వీడియోస్ ఆల్మోస్ట్ 28-30K views కూడా వచ్చిన్నాయి ఒక్క వీడియోకి. సో ఆ తర్వాత బాగా వ్యూస్ రావడం అనేది స్టార్ట్ చేశాయి. సో బట్ నేను రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని. బట్ మా ఇంట్లో అనుకోకుండా ఒక మేజర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. సో అప్పుడు నేను ఇంకా మధ్యలో యూట్యూబ్ అనేది మానేశాను. చాలా టైం తీసుకునింది అందులో మా హస్బెండ్కి. అది నేను ఎవరికీ చెప్పలేదు. అమ్మవారి దయ వల్ల తను బాగా కోలుకున్నాడు, త్వరగా కోలుకున్నాడు, మళ్ళీ బ్యాక్ టు ఆఫీస్. సో ఏం జరిగినా మన లైఫ్లో మన వెనకాల మన ఇష్టదైవం యొక్క సపోర్ట్ ఉంటుంది. తనే మనల్ని కష్టాల నుంచి బయటికి తీసి మనల్ని కాపాడి మనకి రక్షగా ఉంటుంది అని నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. సో అప్పుడు ఎందుకో నా మైండ్ చాలా వీక్ అయిపోయింది. సో మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏదన్నా అయితే మనం ఒక స్టేట్ ఆఫ్ మైండ్కి వెళ్ళిపోతాము కదా. సో నేను ఎక్కువగా యూట్యూబ్ మీద టైం స్పెండ్ చేయలేకపోయేదాన్ని. సో ఇప్పుడైతే నేను ఎటువంటి కష్టం వచ్చినా కానీ యూట్యూబ్ అయితే రెగ్యులర్గా వీడియోస్ చేయాలి, పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో మన చిట్టి లక్ష్మీదేవిని చూడండి ఎంత ముద్దుగా ఉన్నిందో. ముద్దుగుమ్మ చూడంగానే తీసేసుకున్నాను. అసలు ఎంత బాగా నా చిన్న చిరునవ్వు నవ్వుతూ ఎంత కలగా ఉంటుందో, కొత్త పెళ్లి కూతురులాగా ఉంటుందండి ఈ అమ్మవారి విగ్రహం చూస్తే, లక్ష్మీదేవి విగ్రహము. సో అమ్మవారి ఫేస్ అయితే ఎంత నిండుగా కలగా ఎంత అందంగా ఉందో కదా. అసలు ప్రతి సంవత్సరం ఈ పండగ కోసం మనం అందరము ఎదురు చూస్తూ ఉంటాం కదా. చుట్టూరు మనం బయట ఎన్విరాన్మెంట్లో కానీ ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో. అసలు ఎన్నో ఇయర్స్ తర్వాత పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము, అది కూడా Varalakshmi vratam అంటే ఎంత విశేషంగా వచ్చిందో కదా. జనరేషన్స్ బ్యాక్ నుంచి చూసుకుంటే మన అమ్మ వాళ్ళు ప్రతి చిన్న పండగని ఎంతో ఫోకస్డ్గా, ప్రీ ప్లానింగ్తో, కాన్సన్ట్రేషన్తో చేసేవారు కదా. అసలు మా అమ్మ అయితే పండగ చేస్తున్నంతసేపు ఎక్కువగా మాట్లాడేది కాదు, ఏదో ఒక దేవుడి పాటలు పెట్టుకొని అలా వింటూ పూజ చేసుకునేది. సో అంటే మన యొక్క మైండ్ని ఫోకస్డ్గా, కాన్సన్ట్రేటెడ్గా పెట్టుకునేది.
అలాగే మనం చేస్తున్న పని కూడా ఒక పూజ లాంటిదే. ప్రతి క్షణం మనం ఎటువంటి ఆలోచనలతో ఉన్నాము, ఎటువంటి స్టేట్ ఆఫ్ మోడ్లో ఉన్నాము, ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి మనలో అనేది ఇదంతా మన చుట్టూ ఒక ఎనర్జీని, ఒక ఆరాని బిల్డప్ చేస్తుంది. సో కలువ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అసలు దొరుకుతాయో లేదో అనుకున్నాను. వెళ్ళంగానే మార్కెట్కి వెళ్ళంగానే స్టార్టింగ్లోనే ఉన్నాయి, చూసిన వెంటనే తీసేసుకున్నాను. బట్ ఇందులో డార్క్ పింక్ షేడ్, ఇంకొంచెం పెటల్స్ ఎక్కువగా ఉండేటువంటి లోటస్ ఉంటాయి కదా, అదైతే నాకు ఎప్పుడు దొరకలేదు. ఎప్పుడన్నా దొరికితే తీసుకోవాలి అనుకుంటున్నాను. మనం చేస్తున్న ఆఫీస్ వర్క్ కానీ ఇంట్లో పనైనా బోరింగ్గా లేకుండా ఇంట్రెస్టింగ్గా, ఛాలెంజింగ్గా మార్చుకోవాలంటే నేను ఒక మెథడ్ మీతో షేర్ చేసుకుంటాను. దాన్ని cue, response and reward method అంటారు. క్యూ అంటే మనం చేయాల్సిన పనులన్నీ ఏంటివి అనేది లిస్ట్ అవుట్ చేయాలి. అండ్ ఆ పనులకు సంబంధించిన ఒక చిన్న వస్తువుని తీసి వెంటనే మన కళ్ళ ఎదురుగా పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, మార్నింగ్ kitchen లోకి వెళ్ళి వంట చేసుకోవాలి. సో ఏ వంట చేస్తున్నామనేది దాని గురించి ఆలోచించి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ kitchen కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నామంటే, సో లేచిన వెంటనే టైం వేస్ట్ కాకుండా, ఎటువంటి ఆలోచనల వల్ల కన్ఫ్యూజ్ అవ్వకుండా వెంటనే ఆ పని అనేది ఒక క్యూ అనేది ఏర్పడుతుంది. సో దాన్ని ఫస్ట్ స్టెప్ క్యూ మెథడ్ అంటాం. తర్వాత రెస్పాన్స్ అంటే ఏదైతే మనం టాస్క్ చేయాలి అనుకుంటున్నామో ఆ పని గురించి మనం రెస్పాండ్ అవ్వడం, అంటే ఆ పని చేయడం అన్నమాట. సో అమ్మవారికైతే గాజులు, బ్లౌజు, శారీ ఇవన్నీ తీసుకున్నాను. సో శారీ అయితే ఎంత అందంగా ఉండిందో, రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదు, ఇది టమాటా రెడ్ అంటారు కదా, ఆ కలర్ అండి. అసలు చాలా బాగుంది. నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా ఆ శారీ ఎలా ఉంది అనేది నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న శారీ వచ్చి లాస్ట్ టైం కడపలో శుభమస్తు షాపింగ్ మాల్లో తీసుకున్నాను. అండ్ దాని ప్రైస్ అరౌండ్ 650 అంతే అండి, ఎక్కువ ఏం కాదు. అజ్రక్ ప్రింటెడ్ మోడల్. సో అలా పూజ అయితే మొత్తం సిద్ధం చేసుకున్నాను. సో కుదిరినంతకు వీలైనంతలో కుదిరినంత టైంలో మార్నింగ్ అయితే పూజ కాసేపు ప్రశాంతంగా చేసుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దీపం పెట్టి నీట్గా మళ్ళీ చేసుకుంటానండి.
ఇక ఫైనల్ స్టెప్ 3 వచ్చి రివార్డ్. మనం ఏదైతే పని ఫినిష్ చేసామో ఆ తర్వాత ఫినిష్ చేసినందుకు మనకు మనం ఇచ్చుకునేటువంటి ట్రీట్ అండి. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేయాలి, లేయాలి, జాబ్కి వెళ్ళాలి, నాకు పూజ చేయడం కుదరదు అని చిన్న చిన్న సాకులు వెతుక్కోకుండా ఇలాంటి టెక్నిక్స్ వాడుకున్నామంటే మన life ఇంట్రెస్టింగ్ అండ్ ఛాలెంజింగ్గా కూడా ఉంటుంది.